Doctor Parthasarathy గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. నేను ఆదోని నియోజకవర్గం నుంచి నా ముస్లిం మైనారిటీలకు సంబంధించిన సమస్యని మీ ముందు పెట్టడానికి వచ్చాను. గత మూడు వందల సంవత్సరాల పురాతనమైనటువంటి ఈద్గా అన్నది రంజాన్ కానీ బక్రీద్లో నమాజ్ చేయడానికి చాలా పవిత్రంగా భావిస్తారు అధ్యక్ష. అది పూర్తిగా శిథిలావస్థకు చేరిన సందర్భంలో కొత్తగా ఈద్గా నిర్మిస్తామని ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వచ్చి ప్రతి ఒక్కరూ కూడా ప్రామిస్ చేస్తా పోయినారు. తప్పుడు సర్టిఫికెట్లు ఇచ్చినారు, లేదా తప్పుడు పత్రాలు ఇచ్చి మీకు రెండు పాయింట్ ఆరు కోట్లు శాంక్షన్ అయినా అని చెప్పి అబద్ధాలు చెప్పి రాజకీయాలు చేశారు అధ్యక్ష. దీన్ని సరిచేయాల్సిన అవసరం మనకందరికీ ఉంది. అదే సందర్భంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పేద ముస్లిమ్స్ కోసం షాదీఖానా ఏర్పాటు చేశారు అధ్యక్ష. ప్రభుత్వం పోగానే అర్ధాంతరంగా దాన్ని ఆపేశారు. దాన్ని పూర్తి చేయాల్సిన అవసరం కూడా ఉంది. మిలాదు నబీ పండగ తప్పనిసరిగా ముస్లిం మైనారిటీలకి చాలా ముఖ్యమైన పండగ. ఆదోనిలో ముఖ్యంగా దేశంలో ఎక్కడా జరగని విధంగా ముస్లిం మత పెద్దలకు సంబంధించిన అవశేషాలు, వెంట్రుకలు కానీ గోర్లు కానీ ప్రత్యేకంగా ప్రదర్శించే సందర్భం అధ్యక్ష. దీనికోసం ప్రత్యేక ఏర్పాట్లు చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను అధ్యక్ష.
Thank you.
ధన్యవాదాలు అధ్యక్ష. నేను కర్నూలు జిల్లా ఆదోనిలో ఏర్పాటు చేయాల్సినటువంటి ఆటో నగర్ గురించి మీ ముందు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను అధ్యక్ష. రెండు వేల పదహైదులో అప్పుడు ఏపీ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ వాళ్ళు, అప్పుడే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పడింది. ప్రతి ఊర్లో కూడా, ఎందుకు ఆదోని అంటే ఆదోని ఒకప్పుడు రెండవ బాంబే అనేవాళ్ళు అధ్యక్ష. స్పిన్నింగ్ మిల్లు, జిన్నింగ్ మిల్లుతో బ్రహ్మాండంగా ఉండేది. అప్పట్లో సుమారుగా పదివేల మంది స్కిల్డ్ వర్కర్స్ ఆదోనులే ఉండేవాళ్ళని ముప్పై సంవత్సరాల కింద చెప్తారు అధ్యక్ష. వీళ్ళందరూ కూడా మూత, అక్కడ ఉన్నటువంటి ఫ్యాక్టరీలు మూతపడడం వల్ల వలసపోయే పరిస్థితి ఏర్పడింది. రాజకీయ జోక్యం పెరిగి ఒక్కొక్క పరిశ్రమ పోయి పూర్తిగా నిరుద్యోగులకి ఎటువంటి ఉద్యోగాలు లేకుండా పోయినాయి అధ్యక్ష. దీని దృష్టిలో పెట్టుకుని అప్పట్లో చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అప్పట్లో ఏపీఐఐసి వాళ్ళు అరవై తొమ్మిది ఎకరాలు దాన్ని కల్లబావి విలేజ్ లో ఏర్పాటు చేస్తామని నోటిఫై చేశారు అధ్యక్ష. దాని రెస్పాన్స్ తో ఆదోని మెకానికల్ ఇంజనీరింగ్ అసోసియేషన్ వాళ్ళు సుమారుగా రెండు వేల మంది చిన్న చిన్న ఫ్యాక్టరీలు, చిన్న చిన్న రిపేర్ చేసుకునే వాళ్ళు, సైకిల్ రిపేర్ చేసుకునే దగ్గర నుంచి ఫ్యాక్టరీల్లో చిన్న స్పేర్ పార్ట్స్ తయారు చేసే వాళ్ళ దాకా ఉన్నటువంటి అసోసియేషన్ అధ్యక్ష ఇది. వాళ్ళు ఏం చేశారంటే చిన్న చిన్న వాళ్ళ ఫ్యాక్టరీలన్నీ కలిపి సుమారుగా ఏపీఐసికి ముప్పై మూడు లక్షల రూపాయలు డిపాజిట్ చేశారు ల్యాండ్ కొనిమ్మని. దానికి ఒప్పుకొని అరవై తొమ్మిది ఎకరాలు ఇస్తామని ఏపీఐఐసీ చెప్పింది అధ్యక్ష. కానీ ఇక్కడే కథ అడ్డం తిరిగింది అధ్యక్ష.
రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాగానే కల్లుబావిలో అరవై తొమ్మిది ఎకరాలు నూట డెబ్బై సర్వే నెంబర్లో ఇస్తామని చెప్పిన వాళ్ళు మాట మార్చి అక్కడ మీకు డబ్బులు సరిపోవు లేదా అక్కడ ల్యాండ్ ఇవ్వడానికి సిద్ధంగా లేదు అని చెప్ప చెప్పి కొత్తగా మండగిరిలో నలభై మూడు ఎకరాలు ఇస్తాము, రెండు వేల రెండు వందల పదకొండు బై ఒకటి రెండు మూడు సర్వే నెంబర్లో ఇస్తామని కొత్తగా మాయమాటలు చెప్పారు. ఇంతకు ముందు ఏఐసిసికి ఏపీ ఐఏసీకి చెందినటువంటి ల్యాండ్ కబ్జా చేసుకున్నారు. అదే ఆదోని పరిశ్రమలకు ఎంత పాపులరో కబ్జాలకు కూడా అంతే పాపులర్ అధ్యక్ష. గత పది సంవత్సరాలుగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే చేసిన ఊర్లో చేసిన కబ్జాలతో ఇప్పటికీ మేము బాధపడుతున్నాం అధ్యక్ష. పోనీ ఆ ల్యాండ్ ఏమైనా ఇస్తారంటే దాన్ని కూడా పట్టించుకోకుండా వదిలిపెట్టేశారు అధ్యక్ష. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఒకే నిమిషం అధ్యక్ష, ఎందుకంటే ఈ ఫ్యాక్ట్స్ అధ్యక్ష, డాక్యుమెంటరీ ఫ్యాక్ట్స్ అధ్యక్ష. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి వచ్చేసరికి ఆ ల్యాండ్ ను కూడా ఆక్రమించుకొని మండగిరిలోనే ఇంకో వంద ఎకరాలు ఇస్తాము అని చెప్పి ఇప్పటికి కూడా మభ్యపెట్టే ప్రయత్నం చేసి రాజకీయాలు చేశారు అధ్యక్ష. నాది ఒకటే రిక్వెస్ట్ అధ్యక్ష, ఇది సుమారుగా పదహైదు వేల మంది కార్మికులకు ఉపాధి కల్పించేటువంటి, IT పరిశ్రమకు ఊతమిచ్చేటువంటి ఆదోనిలో పెద్ద ఇష్యూ అధ్యక్ష, ఈ స్కీమ్ అధ్యక్ష. పోనీ వాళ్ళు ఏమన్నా ఉన్నారంటే వాళ్ళు ఆల్రెడీ ఎప్పుడో పది సంవత్సరాల కిందనే ఏపీఐసికి డబ్బులు కట్టి కట్టి ఉన్నారు. ఎక్కడ ల్యాండ్ చూపించినా సరే మేము కొనుక్కుంటాము, అభివృద్ధి చేసుకుంటాము అంటున్నారు. ఊర్లో ట్రాఫిక్ సమస్య కూడా తగ్గుతుంది, ఉపాధి పెరుగుతుంది, లేదా పరిశ్రమలు ఇంప్రూవ్ అవుతాయనే ఉద్దేశంతో ఈ విషయాలు దీన్ని సీరియస్ గా తీసుకోవాల్సిందిగా, ఎక్కడన్నా ల్యాండ్ చూపించాల్సిందిగా కోరుతున్నాం అధ్యక్ష.
మినిస్టర్ గారు.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna M B B S M D D N B cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు M B B S M D D M cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు E C G, two D echo, T M T, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, E N T, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో I C U, intensive care units, step down I C U, neonatology I C U, cardiac I C U, Operation theatre, cath lab, labour room, pharmacy, laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, ఒకటవ road, Adoni. Cell eight two four double seven three one zero nine eight, seven zero nine double five double five six one two మరియు seven zero nine double five double five six one three.